తమిళనాడు దివంగత మాజీ సీఎం జయలలిత అనగానే మనకు టక్కున గుర్తొచ్చేది ఆమె కూడబెట్టిన ఆస్తులు, చెప్పుల దగ్గర నుంచి హ్యాండ్ బ్యాగ్ల దాకా. అప్పట్లో ఆమె వైభోగమే వేరు. అసలు ఆ కాంట్రవర్సీయే డిఫరెంట్. ఇప్పుడు ఆమె ప్రస్తావన ఎందుకు వచ్చిందనగానే మీ డౌట్. ఇప్పుడు మీరు చూడబోయే మహిళా నేత కూడా అలాంటి బాపతే.
ఈమె పేరు షినవ్రత, థాయిలాండ్ ప్రధానమంత్రి. పీఎంగా కొన్ని నెలల క్రితం బాధ్యతలు చేపట్టిన ఈమె ఆస్తులు వింటే షాక్ అవుతారు. తేరుకోవడానికి టైం కూడా పడుతుంది. ఆ రేంజ్లో కూడగట్టారు. ఈమె సంపాదన నాలుగు వందల మిలియన్ డాలర్లు. అంటే మన కరెన్సీలో అక్షరాల మూడు వేల నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయల పైమాటే. ఆ దేశ జాతీయ అవినీతి వ్యతిరేక కమిషన్కు ఈ మేరకు వివరాలు సమర్పించారు. నాలుగు వందల మిలియన్ డాలర్ల విలువ థాయ్ కరెన్సీలో పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ల బాత్స్. అందులో ఐదు బిలియన్ల బాత్స్ని ఆమె అప్పుల కింద చూపించారు. డిపాజిట్లు నగదు రూపంలో ఒక బిలియన్ బాత్స్ ఉన్నట్లు తెలిపారు. షినవ్రతకు లండన్, జపాన్లో కూడా ఆస్తులు ఉన్నాయట. టెలికాం రంగ వ్యాపార దిగ్గజమైన షినవ్రత థాయిలాండ్లోని టాప్ టెన్ బిలియనీర్లలో ఒకరు. ఫ్యాషన్ రంగాన్ని ఫాలో అయ్యే ఆమెకు డెబ్బై ఐదు లగ్జరీ వాచ్లు, రెండు వందల డిజైనర్ బ్యాగులు ఉన్నాయి. అరవై ఏడు నెక్లెస్లు, రెండు వందలకు పైగా ఖరీదైన ఇయర్ రింగ్స్, వందల కొద్దీ ఉంగరాలు ఉన్నాయి. ఇక డ్రెస్సులకైతే కొదవలేదు. బెంట్లీ, రోల్స్ రాయిస్ వంటి లగ్జరీ కార్లు ఇరవై మూడు వరకు ఉన్నాయట. మాజీ ప్రధాని తక్సిన్ షినవ్రత చిన్న కుమార్తె పేటోంగ్ టార్న్ షినవ్రత థాయిలాండ్ ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన రెండో మహిళ. ఆమె తండ్రి రెండు వేల ఆరులో సైనిక తిరుగుబాటుతో పదవీచ్యుతుడయ్యారు. రెండు వేల పదకొండు పద్నాలుగు మధ్యకాలంలో పేటోంగ్ టార్న్ మేనత్త ఇంగ్లక్ షినవ్రత ప్రధానిగా ఉన్నారు. ప్రస్తుతం ఈమె అధికార పీఠంపై ఉన్నారు.